ఈ రోజు అయితే మనం మంగమ్మ కాలేజీ వద్ద ఉన్నటువంటి ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్ లో ఉన్నాం. ఇక్కడ ఈ ఆకృతి కనుక చూస్తే సముద్ర గర్భంలో గనక మనం నడిస్తే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో ఆ ఫీలింగ్ అయితే మనకు కలుగుతూ ఉంటది. ఇక్కడ వీళ్ళు దీన్ని డిజైన్ చేసిన విధానం చూస్తే ఇది భారీ క్లాత్ గ్లాస్ అన్నమాట. ఇది కొట్టినా కూడా పగిలేది కాదు. పైనుంచి వాటర్ ఫాల్స్ లాగా సముద్రంలో మనకి ఆ, అటు నుంచి ఇటు నుంచి అంటే ఆ, సముద్ర గర్భంలో గనక ఒక బ్రిడ్జి ఫారిన్ లో చూసుంటారు. అయితే వీళ్ళు దాన్ని ఏమాత్రం తీసిపోకుండా కూడా దాన్ని ఆ రకంగా డిజైన్ చేసి వాటర్ పడుతూ కూడా అవన్నీ కూడా ఇక్కడ ఆ చేపలకి వాటర్ వెళ్ళే విధంగా కూడా వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని fish చూసాము. ఈ fish కూడా ఫీడింగ్ ఇస్తూ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనకి ఇక్కడ కనుక చూస్తే సముద్ర గర్భంలో మనం నడిచి వెళుతున్నాము. ఇగో ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న ఫిషెస్ ఇది చూడండి, చిన్న చిన్న ఫిషెస్ అంటే ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ విషయంలో కూడా వీళ్ళు కేర్ తీసుకోవడం జరిగింది. ఆ భారీ గ్లాసు ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ చూసినట్టయితే వుడ్ తోటి కూడా దీన్ని ఆ, కొంత జాయింట్ చేయడం జరిగింది. అంటే మనకి ఇంత సైజు గ్లాస్ ఉండదు కాబట్టి ప్రజలందరూ కూడా ఇది అంత కొ- కొత్త వింతగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఆ, సముద్రంలో కనుక ప్రయాణం చేసినట్టయితే చిన్న చిన్న చేపలు, అక్కడి నుంచి ఒక సైజు చేపలు, అదే విధంగా వింత వింత ఆకృతిలో ఉన్నటువంటి ఇక్కడ మనం చూసినట్టయితే వాటర్ ఫాల్స్ పడే విధానం కానీ, ఇక్కడ ఫిషెస్ కనుక మనం చూసినట్లయితే వైట్ కలర్ లో ఫిషెస్ మనకు కనువిందు చేస్తా ఉంటాయి. హాయ్, ఎలా ఉన్నాయో చూడండి. అబ్బా, నాకైతే రియల్ గా సముద్రంలో గనక నడిచి వస్తుంటే ఎలా ఉంటుందో ఆ అనుభూతి అయితే కలుగుతా ఉంది. ఇగో ఇక్కడ మనం ఈ ఫిషెస్ కానీ ఇవన్నీ కూడా మనకి రియల్ ఇంపాక్ట్ అయితే కలుగుతా ఉంది. అదే విధంగా ఇక్కడ మనం ఆ, రకరకాల ఫిషెస్ ఉన్నాయి. బోత్ సైడ్స్ రెండు పక్కల కూడా మనం చూసినట్లయితే భారీ చేప, ఇది దాదాపుగా పదిహేను కేజీల వరకు ఉంటుంది ఈ చేప. ఈ చేప కూడా ఆ తిరుగుతున్నటువంటి దృశ్యాలు చూసు- చూడొచ్చు. ఇటు ఉంది అటు ఉంది రెండు సైడ్. ఇవన్నీ పెద్ద చేపలు అన్నమాట. ఎందుకంటే ఈ ఏరియాలో గనక చిన్న చేపలను గనక వదిలినట్టయితే ఈ చిన్న చేపలు అంతా కూడా గందరగోళం చేస్తా ఉంటే వాటిని తినేస్తాయి కాబట్టి వీళ్ళు నిర్వాహకులు కూడా వీటిని ఆ, జాగ్రత్తగా పెంచుతూ ఉన్నారు. ఇక్కడ ఒక చేప కనుక చూసినట్లయితే ఇక్కడ చూడు, దీన్ని కదిలించే ప్రయత్నం చేద్దాం. హాయ్, ఫీడింగ్ కోసం వచ్చినటువంటి fish అన్నమాట ఇది. అది చేప అయితే కాముగా ఉంది. ఇక్కడ ఇంకో చేప చూస్తే ఇదిగో దాదాపుగా ఫిఫ్టీన్ కేజెస్ వరకు ఉంటాయి ఈ చేపలు కనుక మనం చూస్తే. సేమ్ మనకు సముద్రంలో కూడా ఈ కలర్ చేపలు ఈ సైజులో కూడా మనం కనువిందు చేస్తా ఉంటే ఇవి హానికరమైనటువంటి కావు కాబట్టి వీటన్నిటిని మనం చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ కలర్ ఫిషెస్ అన్నమాట. చిన్నపిల్లలు అయితే కలర్ ఫిషెస్ ని ఇంట్లో ఆ వీటిని fish ఆక్వేరియంలో కూడా చూస్తా ఉంటాం. ఇంట్లో కూడా పిల్లలైతే ముద్దు ముద్దుగా పెంచుకునేటువంటి ఫిషెస్ అయితే మనం ఆ, లక్షల్లో చూస్తా ఉంటాము. ఇవి మనం బయట కొనుక్కొని చూ- ఆ, చూడాలంటే చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ఇక్కడ మనం ఇది ఇక్కడ చూసినట్లయితే ఫిషెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు చూడండి. ఆ, ఇది చిన్నది, ఇది పెద్దది, ఇది ఇంకా పెద్దది, ఇది ఇంకా ప- పెద్దది, ఇంకా పైన కూడా చాలా పెద్దవి ఉన్నాయి. ఇవి ఒకటికి ఒకటి హాని చేసుకోవన్నమాట. ఆ ఫిషెస్ అన్ని కూడా వాటి వాటి ఆ ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఈ వీటి వల్ల ఆ చిన్న ఫిష్లకి అయితే ఇబ్బంది ఉండదు. సో అందుకని వీటన్నిటిని ఒక అరలో వాళ్ళు వేయటం జరిగింది.